కనక మహాలక్ష్మి కిచెన్లో ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మి ఒంటి మీద ఏదో పడిందని చెప్పి దులుపుకుంటూ ఉంటుంది. అప్పుడు అలా దులుపుకుంటూ ఉంటే కనక మహాలక్ష్మి మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి వస్తుంది. అంబిక ఫోన్ మాట్లాడుతూ అటుగా వెళ్తూ కనక మహాలక్ష్మి మెడలో మంగళసూత్రం చూస్తుంది. అప్పుడే సహస్ర కూడా వచ్చి అంబికను అలానే చూస్తూ ఉంటుంది. ఇక అంబిక ఫోన్ మాట్లాడుతూ మళ్ళీ నేను కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి ఏయ్ లక్ష్మి అని చెప్పి పిలవటంతో కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నిన్నే పిలిచేది, ఇటు తిరుగు అని అంబిక అంటుంది. కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని చూసుకుంటూ అంబిక వైపు తిరగకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, నిన్నే పిలిచేది, నా వైపు తిరగమంటున్నానా అని అంబిక అంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి టెన్షన్ పడుతూ అంబిక వైపు తిరుగుతుంది. ఇందాక నీ మెడలో ఏదో చూశాను, ఏంటది అని అంబిక కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి కనక మహాలక్ష్మి మెడను వెతుకుతూ ఉంటుంది. ఇక ఇదంతా దూరం నుంచి విహారీ చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.